నమస్తే, welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్. విశాఖలో భారీ ఏఐ హబ్ ఏర్పాటుకు గూగుల్ ఒప్పందం. ఢిల్లీలో సీఎం చంద్రబాబు సమక్షంలో చారిత్రక ఒప్పందం. పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్ష. తొలి దశ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచన. చిన్నారి ప్రాణం కాపాడిన ఎంపీకి ధన్యవాదాలు. మరోసారి వెంటనే స్పందించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్. మధుకర్ ఆత్మహత్యకు గురైన ఘటనపై స్పందించిన బీజేపీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన అధ్యక్షుడు రామచంద్రరావు. BreakingNews చూస్తున్నాం. ఏపీ రాష్ట్ర రూపురేఖలను మార్చే ఓ చారిత్రాత్మక ఒప్పందం కుదిరింది. టెక్నాలజీ దిగ్గజం గూగుల్ విశాఖపట్నంలో ప్రపంచ స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ హబ్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ఇక రాబోయే ఐదేళ్లలో ఏకంగా పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టనున్నట్లు Google Cloud global C E O Thomas Kurian ప్రకటించారు. అమెరికా వెలుపల గూగుల్ నిర్మించబోయే అతిపెద్ద ఏఐ కేంద్రం ఇదే కావడం విశేషం.
Today,
ఈ చారిత్రాత్మక ఒప్పందంపై ఢిల్లీలోని తాజ్ మాన్ సింగ్ హోటల్లో ఏపీ ప్రభుత్వం, గూగుల్ ప్రతినిధులు సంతకాలు చేశారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు గూగుల్ ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా థామస్ కురియన్ మాట్లాడుతూ భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకారంతో విశాఖలో ఒక గిగావాట్ సామర్థ్యంతో ఏఐ హబ్ను ప్రారంభిస్తున్నాం. భవిష్యత్తులో దీని సామర్థ్యాన్ని మరింత పెంచుతామని తెలిపారు. ఈ హబ్ ద్వారా విశాఖపట్నాన్ని అంతర్జాతీయ స్థాయి కనెక్టివిటీ కేంద్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా సముద్ర గర్భ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేసి అంతర్జాతీయ నెట్వర్క్తో అనుసంధానించనున్నట్లు వివరించారు.
the
ఈ కేంద్రంలో అత్యాధునిక టెక్నాలజీతో కూడిన టెన్సర్ ప్రాసెసింగ్ యూనిట్లను వాడతామని, ఇవి ఏఐ ప్రాసెసింగ్కు రెట్టింపు వేగాన్ని అందిస్తాయని కురియన్ పేర్కొన్నారు. గూగుల్ సెర్చ్, యూట్యూబ్, జీమెయిల్ వంటి ఎన్నో సేవలను ఇకపై భారత్ నుంచే ప్రపంచానికి అందించే అవకాశం కలుగుతుందన్నారు. ఈ హబ్ ద్వారా కేవలం టెక్నాలజీ అందించడమే కాకుండా స్థానిక యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రపంచ స్థాయి ఏఐ నిపుణులుగా తీర్చిదిద్దుతాం. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంలో ఇది మా భాగస్వామ్యమని ఆయన అన్నారు.
We have two regions near New Delhi and Mumbai. We also are manufacturing our devices here in India, and India is home to so many of us. Um, today, though, we are incredibly proud with the support of the government of India, the, and the state of um, Andhra Pradesh. We're very pleased to announce a new gigawatt scale A I hub in Visakhapatnam. It's the largest A I hub that we are going to be investing in anywhere in the world, uh, outside of the U S. It represents a capital investment over the next five years of fifteen billion dollars and will scale to multiple gigawatts. Um, it is a part of a global network of A I centers in twelve different countries, but it is, as I said, the largest one that we will be building anywhere in the world outside the U S. In addition to that, we are also pleased that we will be making Visakhapatnam a global connectivity hub. We are bringing our subsea cable infrastructure and landing it in Visakhapatnam. We will be connecting that to our global subsea cable network. And with that, we see it not just becoming a, a landing station for a large number of cables,
మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ గ్రామాల ముఖ చిత్రాన్ని సంపూర్ణంగా మార్చివేసే లక్ష్యంతో పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి పటిష్టమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. తొలి దశలో సాధించిన విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని రెండో దశ కార్యక్రమాలు అంతకు మించి విజయవంతమయ్యేలా చూడాలని ఆయన స్పష్టం చేశారు. మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లె పండుగ మొదటి దశ స్ఫూర్తిని కొనసాగిస్తూ రెండో దశ ప్రణాళికలు రాష్ట్రంలోని పల్లె సీమల రూపురేఖలను సమూలంగా మార్చే విధంగా ఉండాలి అని దిశానిర్దేశం చేశారు. గ్రామీణ ప్రాంతాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా అధికారులు పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శశిభూషణ్ కుమార్, కమిషనర్ కృతజ్ఞత Krishnateja, G S T Venkatakrishna, engineering chief Balu Nayak సహా పలువురు సీనియర్ అధికారులు పాల్గొన్నారు. పల్లె పండుగ టూ పాయింట్ ఓ అమలుకు అనుసరించాల్సిన వ్యూహాలపై సమావేశంలో కూలంకషంగా చర్చించారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న సూక్తిని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మరోసారి నిజం చేశారు. కేవలం ఐదు నెలల వయసున్న ఓ చిన్నారి ప్రాణాలను కాపాడటానికి ఆయన అద్భుతమైన మానవత్వాన్ని చాటుకున్నారు. గత నెల ఇరవై ఏడవ తేదీన జంగారెడ్డిగూడెంలోని పొగాకు వేలం కేంద్రాన్ని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సందర్శించినప్పుడు పేద దళిత దంపతులు గొడ్ల ముత్యాలరావు, వినీత తమ ఐదు నెలల కుమార్తె శాన్వి రియాన్సిక ఆరోగ్య సమస్యను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. తమ చిన్నారి గుండెలో రంధ్రం ఉందని, ఆపరేషన్కు దాదాపు నాలుగు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎంపీ గారి ద్వారా ఒకటి పాయింట్ ఏడు లక్షలు మంజూరు అయ్యాయని, అయితే మిగిలిన డబ్బులు లేకపోవడంతో వైద్యం చేయించలేకపోతున్నామన్నారు. కన్నీరు మున్నీరు అయ్యారు.
కాకూడదు. చేపిస్తామ్మా, నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు, దీని మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అది ఏదున్నా నేను చేపిస్తా, నువ్వు don't worry అమ్మా. ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా.
చిన్నారికి వచ్చిన గుండె సమస్య గురించి విని చలించిన ఎంపీ తక్షణమే స్పందించారు. అప్పటికప్పుడు స్థానిక ఆసుపత్రి యాజమాన్యంతో మాట్లాడారు. డబ్బుల సమస్య ఉంటే తాను చూసుకుంటానని, ఆ చిన్నారికి వెంటనే వైద్యం అందించాలని కోరారు. అయితే కేవలం ఐదు నెలల వయసున్న బాలికకు ఆపరేషన్ విజయవాడలోనే సాధ్యమవుతుందని స్థానిక ఆసుపత్రి సిబ్బంది చెప్పడంతో చిన్నారిని వెంటనే విజయవాడలోని రమేష్ ఆసుపత్రికి తరలించారు. చిన్నారి శాన్వి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన విషయం తెలుసుకున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ బాలిక తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడారు. చిన్నారి పూర్తిగా కోలుకున్న తర్వాత తాను స్వయంగా వచ్చి పరామర్శిస్తానని చెప్పారు. బాలిక బాగా చదువుకొని భవిష్యత్తులో డాక్టర్గా కావాలని కోరుకుంటున్నట్లు ఆకాంక్షించారు. ఏ సహాయం కావాలన్నా తనను సంప్రదించాలని చెబుతూ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా చిన్నారి శాన్వి తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ బిడ్డ ప్రాణం కాపాడిన దేవుడు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారేనని ఉద్వేగానికి లోనయ్యారు. తమ బాధను ఎంపీ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే స్పందించి ఆసుపత్రి వర్గాలతో మాట్లాడి సకాలంలో ఆపరేషన్ జరిగేట్లు చేసిన ఎంపీ గారి మేలు ఈ జన్మలో మర్చిపోలేమని అన్నారు. సొంత డబ్బులతో వైద్యం చేయించిన ఇటువంటి ఎంపీని ఎప్పుడు చూడలేదని, ఇటువంటి గొప్ప నాయకుడు ఏలూరు ప్రజలకు ఉండటం తమ అదృష్టమని కృతజ్ఞతలు తెలిపారు.
ఉండి ఆ పాప ఏమి ప్రాబ్లం లేకుండా కొంచెం చేసి ఇవ్వండి. ఆ అమౌంట్ ఏదైనా ఉంటే మనం చూద్దాం. ఆ పాపకి
నా పేరు వినీత అండి, గొడ్ల. మాది జంగారెడ్డిగూడెం మండలం. మా పాపకి హార్ట్లో హోల్ ఉందని మాకు రెండో నెలలో తెలిసిందండి. పాపకి ఆరు నెలల్లో ఆపరేషన్ చేయించాలని చెప్పారు డాక్టర్ గారు. రమేష్ హాస్పిటల్కి వచ్చాము మేము. మా దగ్గర అమౌంట్ లేని పరిస్థితి అండి. అప్పటి నుంచి కూడా మేము అమౌంట్ కోసం చాలామందిని అడిగామండి. ఎవరూ కూడా సాయం చేయడానికి ముందుకు స్పందించలేదు. జంగారెడ్డిగూడెంకి ఎంపీ పుట్టా మహేష్ గారు వస్తున్నారన్న విషయం తెలుసుకున్నానండి. తెలుసుకొని ఆయన దగ్గరికి పాపను తీసుకొని మా పరిస్థితి ఇదని చెప్పాను సార్. నేను అక్కడ చెప్తే సార్ వెంటనే పాపదే సీఎంఆర్ఎఫ్ కూడా లక్ష డెబ్బై ఐదు వేలకు అప్రూవల్ అయ్యేలా చేశారు. ఎంపీ గారి ఆఫీస్ ద్వారానే జరిగిందండి ఇది కూడా. సార్ ఇక ఎమ్మటే త్రినేత్ర హాస్పిటల్ సార్ని నాగేంద్ర బాబు గారిని పిలిచి పాప గురించి మొత్తం వివరించి చెప్పారండి. సారు అసలు పాప ఎలాంటి ఇది అవ్వకూడదు, ఆరోగ్యపరంగా దగ్గు కానీ జలుబు కానీ రాకూడదని చెప్పి సార్ దగ్గరుండి చూయించుకున్నారు. సార్ ఇక వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి ఆపరేషను కన్ఫర్మేషన్ డేట్లు అవన్నీ చూసుకుని మా పాపకి దగ్గు వస్తుందా జలుబు వస్తుందా అని రోజు కూడా ప్రతిరోజు ఫోన్ చేశారండి నాగేంద్ర బాబు గారు. మా పాపకి బ్లడ్ టెస్టులు కూడా చేసి సోడియం అలాంటివి ఏవి కూడా తగ్గకుండా పాపని దగ్గరుండి చాలా ఇదిగా చూసుకున్నారు. మాకు ఎవరూ లేరన్న లోటుని సారు సారు కూడా తీర్చారండి. మా పాప ఈరోజు ఇంత హెల్తీగా ఉందంటే మన ఎంపీ ఏలూరు పార్లమెంటు పుట్టా మహేష్ గారి వల్లేనండి. అలాంటి మంచి నాయకుడిని ఏలూరు పార్లమెంటుకి ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలండి. మా పాపకి ఇంత సాయం చేశారండి. నిజంగా మేము మర్చిపోలేమండి ఆ మేలుని.
ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం కింద పదిహేను వేల రూపాయలు మంజూరు చేసిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో భారీ ఆటో ర్యాలీ జరిగింది. స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్య కృతజ్ఞత కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. తిరువూరు పట్టణంలోని అయ్యప్ప స్వామి గుడి వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ వందలాది ఆటోలతో మదిర రోడ్డులోని ఎన్టీఆర్ విగ్రహం వరకు కొనసాగింది. ఈ భారీ ర్యాలీకి ఆటో డ్రైవర్లతో పాటు టీడీపీ నాయకులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ర్యాలీ అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇక అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటాలకు ఆటో డ్రైవర్లు మరియు కూటమి నాయకులు కలిసి పాలాభిషేకం చేసి తమ కృతజ్ఞతను చాటుకున్నారు. ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం అందించిన ఈ ఆర్థిక సహాయం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుతో పాటు పలువురు టీడీపీ నాయకులు, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్న సంక్షేమ పథకాల అమల్లో ఎక్కడా వెనక్కి తగ్గటలేదు అనటానికి ఈ ఆటో డ్రైవర్లకు వేసిన ఈ పదిహేను వేల రూపాయలు చాలా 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 పెద్ద సాక్ష్యం. కాబట్టి భవిష్యత్తులో కూడా అభివృద్ధి సంక్షేమం ఇదే విధంగా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్న సంక్షేమ పథకాల అమల్లో ఎక్కడా వెనక్కి తగ్గటలేదు అనటానికి ఈ ఆటో డ్రైవర్లకు వేసిన ఈ పదిహేను.
కోస్తా ప్రాంత మత్స్యకారుల చిరకాల సమస్యకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తక్షణమే స్పందించి పరిష్కారం చూపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెంలో సముద్రంలో వేటకు వెళ్లేందుకు ఉపయోగించే బుకింగ్ కెనాల్ పూడిక తీయడానికి ఆమె తన సొంత నిధులను కేటాయించారు. ఎన్నో సంవత్సరాలుగా పూడిక పేరుకుపోవడంతో మత్స్యకారులు వేటకు వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా నీరు నిలిచిపోయి దుర్వాసన రావడంతో గ్రామ ప్రజలు అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను గ్రామ కాపులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. సమస్య తీవ్రతను గుర్తించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వెంటనే స్పందించి మరుసటి రోజే చర్యలు చేపట్టారు. తన వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా సుమారు రెండు వందల జేసీబీ మిషన్లను పంపిణీ పంపి కాలువ పూడికను పూర్తిగా తొలగించారు. ఈ సందర్భంగా గ్రామ కాపులు మాట్లాడుతూ ఎమ్మెల్యే తక్షణ స్పందన పట్ల ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. పూడిక తీయడం ద్వారా వేటకు వెళ్లే సమస్య పరిష్కారంతో పాటు గ్రామంలో దుర్వాసన సమస్య కూడా తీరిందని తెలిపారు. మత్స్యకారులపై ఎమ్మెల్యే చూపుతున్న ఈ ప్రేమకు ఎల్లవెల్లా రుణపడి ఉంటామని వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ పనికి సహకరించిన మండల ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డికి మరియు బెజవాడ వంశీకృష్ణారెడ్డికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గౌరవనీయులు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మా మత్స్యకారుల గ్రామం తరపున ముందుగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా మత్స్యకారులు అంటే మా మత్స్యకారులు ఏ పని అడిగినా వెంటనే స్పందించి అభివృద్ధి చేయడానికి మేడం గారు ఎల్లప్పుడూ ముందు ఉంటారని మరొక్కసారి నిరూపించుకున్నారు. విడవలూరు మండలం పెద్దపాలెం గ్రామ పంచాయతీ పెద్దపాలెం గ్రామ మత్స్యకారులు వేటకు వెళ్ళాలంటే బంకిన్ కెనాల్ ద్వారా సముద్రానికి వేటకి వెళ్ళి జీవనోపాధం సాగించాలి. కానీ గత కొన్ని నెలలుగా ఈ బంకిన్ కెనాల్ కూడిపోవడంతో గ్రామస్తులు వేటకి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఈ సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మేడం గారు స్పందించి తమ సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా టూ హండ్రెడ్ మిషన్ని ఏర్పాటు చేయించి గత నాలుగు రోజులుగా ఈ పనిని ప్రారంభించి ఇవాళ ఆ పూడికను పూర్తిగా తొలగించడం జరిగింది. అందుకు మా గ్రామస్తులు అందరూ మేడం గారికి.
మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు శ్రీ ఏటా మధుకర్ ఆత్మహత్యకు గురైన విషాద ఘటనపై పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మధుకర్ మృతికి కాంగ్రెస్ ప్రభుత్వ దౌర్జన్యం, అక్రమ కేసులు, స్థానిక నాయకుల వేధింపులే కారణమని ఆయన ఆరోపించారు. నీల్వాయి గ్రామానికి చేరుకున్న రామచంద్రరావు గారు మధుకర్ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం నిస్వార్థంగా పోరాడిన ధైర్యవంతుడు మధుకర్ కాంగ్రెస్ నాయకుల వేధింపులను తట్టుకోలేక ప్రాణాలు కోల్పోవడం అత్యంత దురదృష్టకరమని పేర్కొన్నారు. బీజేపీ కార్యకర్తలపై అణచివేత, భయపెట్టే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆ దౌర్జన్యాలే మధుకర్ మృతికి కారణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్తలందరికీ బీజేపీ అండగా ఉంటుందని, ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే పార్టీకి తెలియచేయాలని, ఎవరు ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దని రామచంద్రరావు సూచించారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం సిపికి త్వరలో ఫిర్యాదు చేస్తామని తెలిపారు. నేరస్తులు ఎంతటి వారైనా గుర్తించి చట్టపరంగా కఠినంగా శిక్షించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వాడు ఎట్లా చేస్తాడు చూస్తామని సార్. భూమి కాడికి పోతే మమ్మల్ని తోటి లొల్లి పెట్టి అంగడి చేసిండు. ఆ, అంత అంగడి చేస్తాను మమ్మల్ని అంత అయినా ఎదుర్కొని భయపడ్డాడు సార్.
అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా వారి యొక్క కుటుంబాన్ని పలకరించడం అనేది ఈరోజు ఈ సందర్భంగా నాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేసి తప్పకుండా గెలుస్తాము అని చెప్పేసి బీజేపీ ఇక్కడ అనే భావించేటటువంటి ఒక అభ్యర్థి ఈరోజు అతను ఇక్కడ బీజేపీకి పనిచేసి ఈ నీల్వాయి నీల్వాయి ప్రాంతంలో వేమనపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీని నిలబెట్టేటువంటి నాయకుడిగా ఎదిగి అధ్యక్షుడిగా అయి గతంలో కూడా ఈ జిల్లాలో నేను పర్యటన చేసినప్పుడు నన్ను కలిశాడు. ఇప్పుడే ఫోటో కూడా అందరూ లోపల చూశారు.
మధుకర్ అనేటటువంటి ఒక కార్యకర్తని కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు, ఈ నాయకులందరూ కూడా కలిసి అతను వేధించి పోలీసుల ద్వారా బెదిరించి అతని కుటుంబానికి అతనికి హాని ఉందని చెప్పి నువ్వు బీజేపీలో తిరగొద్దు అని చెప్పేటటువంటి ఒక వాతావరణాన్ని నిర్మాణం చేసి అతన్ని ఈరోజు ఆత్మహత్యకు ఈరోజు తోసి ఆ దోవలో వెళ్ళేటట్టు ప్రయత్నం చేసినటువంటి.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం చేవూరు గ్రామ ప్రజలు ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని డిమాండ్ చేస్తూ రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. వడ్లమన్నాడు నుండి సింగరాయపాలెం వెళ్లే ప్రధాన రహదారిపై గ్రామస్తులు ధర్నా చేయడంతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఇక గ్రామస్తుల ఆవేదన ప్రకారం గ్రామాన్ని ఆనుకొని కొత్తగా చెరువులను తవ్వారు. ఈ చెరువుల నుంచి వచ్చే నీటిని తరలించడానికి వేసిన ఊట బోధులను అక్కడక్కడ పూడ్చివేయడం జరిగింది. దీని కారణంగా వర్షం వచ్చినప్పుడు ఊట బోధుల నుంచి వచ్చే మురుగునీరు, వర్షపు నీరు తిరిగి గ్రామంలోని నివాస ప్రాంతాలకు చేరుకుంటుంది. ఇక దీంతో ఇళ్లలో ఉండలేని పరిస్థితి ఏర్పడుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. మురుగునీరు ఇళ్లలోకి చేరడంతో పాములు, విషపూరిత పురుగులు వస్తూ ఉన్నాయని, దాని వలన ప్రాణాలకు ముప్పు ఉందని వారు భయాందోళన వ్యక్తం చేశారు. మురుగునీరు వెళ్లే మార్గాన్ని ఏర్పాటు చేయాలని అధికారులను ఎన్నిసార్లు అభ్యర్థించినా ఎటువంటి ప్రయోజనం లేకపోయిందని గ్రామస్తులు వాపోయారు. ఏం చేయాలో తెలియక తమ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ రోజు రోడ్డుపై బైఠాయించామని తెలిపారు. రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ చెరువులకు పర్మిషన్ ఉందో లేదో తెలియదు, పర్మిషన్ ఉందని చెప్పని చెరువులు తవ్వేశారు. ఆ డ్రైనేజీ బోధులు లేకుండా కలిపేశారు. ఎవరికాళ్ళే భూస్వాములు మీకు అసలు నీరు వెళ్తాకే హక్కు లేదు అని అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి అవి పూర్తి చేశారు. మరి మా వల్ల మాకు వల్ల మాకు ఏమీ న్యాయం జరగలేదు. కాబట్టి మీరు శ్రద్ధ తీసుకుని మాకు న్యాయం మాకు న్యాయం జరగ ఆ ఆ చెరువులు తవ్వుతున్నందువల్ల మాకు ములక పడిపోయి ఇల్లు మునిగిపోతున్నాయి. ఎవరు మా మీద సానుభూతి చూపించిన వాళ్ళు కాడ లేరు. మరి మీరు తమరు న్యాయం చేయాలి.
సార్, మేము వైఎస్ కాలనీలో ఇల్లు కట్టుకున్నాం సారు. చేవూరు గ్రామంలో మేము వైఎస్ సార్ ఇల్లు కట్టుకున్నాం సారు. కమ్మూరు అందరూ చెరువులు తవ్విచ్చారు సారు. వాళ్ళు హామీలు ఇచ్చారు సారు, మీకు డ్రైనేజీ తవ్వి మీకు ఇస్తాము, చుట్టూ కట్టేసి మీకు కంచేతాం అన్నారు సారు. ఏ హామీలు జరగలేదు సారు. డ్రైనేజీ నిలబడిపోయింది సారు. ఆ ఓట వర్షం నీళ్లు మా ఇళ్ళలోకి వచ్చి పాములు వచ్చేస్తున్నాయి సారు. అడుగు పెట్టలేకపోతున్నాము. మాకు పాత డ్రైనేజీ తవ్వి ఇవ్వాలని మేము మనం చేస్తున్నాం సారు. మా పాత డ్రైనేజీ మాకు కావాలి. దీనిపై కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాను సార్. నా పేరు ఉందో జయమణి సార్. నా ఊరు చేవూరు గ్రామం సార్.
మాది చేవూరు గ్రామం. మాకు చెరువులు తవ్వడం వల్ల వర్షం నీళ్లు, మురుగుబోది నీళ్ళన్నీ వచ్చేసి ఇంట్లోకి చిన్నపిల్లలతో పెద్ద.
ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ భారీగా డబ్బులు వసూలు చేసి మోసం చేసిన ఘటన నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మోసపోయిన బాధితులు న్యాయం కోసం దొర్నిపాడు రోడ్డుపై బైఠాయించడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి అనే వ్యక్తి తన అల్లుడు అంతపు రాజారెడ్డికి చెందిన హైదరాబాద్లోని wealth and health finance solutions అనే కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మబలికాడు. ఇందుకోసం ఒక్కొక్కరి వద్ద నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల నుండి మూడు పాయింట్ ఐదు లక్షల వరకు వసూలు చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. డబ్బులు వసూలు చేసినందుకు గాను వీరారెడ్డి ఒక్కొక్కరి వద్ద పదివేల రూపాయల చొప్పున కమిషన్ కూడా తీసుకున్నాడు. అయితే డబ్బులు కట్టిన తర్వాత ఉద్యోగాలు ఇప్పించకుండా బాధితులకు మొహం చాటేయడంతో తాము మోసపోయామని వారు గ్రహించారు. ఈ విషయం తెలుసుకున్న బాధితులు దొర్నిపాడు ప్రధాన రహదారిపై బైఠాయించి తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. వీరారెడ్డిని తమకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని బాధితులకు న్యాయం చేస్తామని నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అయితే పోలీసుల మాటలు వినకుండా బాధితులు తమ డిమాండ్పై పట్టుపట్టారు. తక్షణమే వీరారెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిస్తూ మందుల డబ్బాలతో నిరసన వ్యక్తం చేయడం పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మారింది.
అనే బాధితుడు మాటల్లో మీకు అందరికీ తెలియపరచాల్సింది అంటే ప్రభుత్వానికి కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, పోలీస్ శాఖ వారికి కానీ నా విన్నపం, నిన్నటి వరకు జరిగిన ఫ్రాడ్ గురించి మా వాళ్ళు చెప్పడం జరిగింది బాధితులు. ఇప్పుడు జరుగుతున్న ఏంటంటే గతంలో గత ఒక వారం కిందట, వారం రెండు నెలల కిందట డిఎస్పీ గారిని సంప్రదించారు వీరారెడ్డి అనే వ్యక్తి. మేము ఈ విధంగా జరుపుతున్నాం సార్ అంటే డిఎస్పీ గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మీరు ఇప్పటి నుంచి బంద్ చేయండి అని. కానీ ఈయన బంద్ చేయకుండా దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. కంటిన్యూ చేయడంతో మూడు లక్షల యాభై వేల రూపాయలు కట్టాల్సిన డబ్బులు రెండు లక్షల యాభై వేల రూపాయలు అల్లుడి పేరు మీద, రాజారెడ్డి పేరు మీద పంపించినాడు. మిగతా డబ్బులు రాజా ఈయన అకౌంట్లో వేసుకున్నాడు. తర్వాత మూడు అరవై అని చెప్పని మూడు యాభై అల్లుడికి పంపించాలా, పదివేల రూపాయలు నాకు కమిషన్ కావాలని చెప్పి ఉద్దేశంతో ఈయన పదివేల రూపాయలు తీసుకున్నాడు. ఈ విధంగా తీసుకుంటే దొర్నిపాడు కేవలం టౌన్ వరకు నాకు తెచ్చేంత వరకు ఒక రెండు వేల మంది బాధితులు ఉండొచ్చు అనుకుంటున్నాను. రెండు వేల మంది ఇంటూ పదివేలు ప్లస్ యాభై వేల రూపాయలు లెక్క తీసుకుంటే వీరాడి దగ్గర అప్రాక్సిమేట్ గా ఒక ఏడెనిమిది కోట్లు ఉన్నట్లు. ఈ ఏడెనిమిది కోట్లలో నిన్నటి వరకు ఎవరైతే దౌర్జన్యం చేస్తున్నారో, ఎవరైతే రాజకీయ నాయకులు పలకొడుతున్నారో వాళ్ళకు మాత్రం కొంతమందికి వేసినట్టు సమాచారం. ఇప్పుడు ఏంటంటే నా కోరిక, ఎల్లనూరులో రాజారెడ్డి మీద కేసు నమోదైందని చెప్పి సీఐ గారు ఇప్పుడే చెప్పారు, మురళీధర్ రెడ్డి గారు. ఏ విధంగా కేసు నమోదైంది, ఏ కేసు
తెలంగాణ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లా పర్యటనను అడ్డుకుంటామని ఏఐవైఎఫ్ హెచ్చరించింది. రాయదుర్గం పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు కోట్రేష్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలా ఆదుకుంటానని మాట ఇచ్చి మోసం చేసిన నరేంద్ర మోడీ ఏ ముఖం పెట్టుకుని కర్నూలు జిల్లాలో పర్యటిస్తారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ నిరుద్యోగ యువకులను, అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని ఆయన తీవ్రంగా దుయ్యబట్టారు. ఆంధ్రప్రదేశ్లో పర్యటించే హక్కు నరేంద్ర మోడీకి లేదంటూ నరేంద్ర మోడీ గో బ్యాక్ అంటూ ఏఐవైఎఫ్ నాయకులు నినాదాలు చేశారు. ప్రధానమంత్రి పర్యటనను అడ్డుకోవడానికి తమ వంతు కృషి చేస్తామని కోట్రేష్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఏఐవైఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు పాల్గొన్నారు.
మరి పొందుపరిచిన హక్కులు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా మరి పూర్తిగా విస్మరించి వాటిని నెరవేర్చకుండా దాదాపు దాదాపు ఇప్పుడు పదేళ్ల వరకు కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీలు, విద్యా సంఘాలు, యువజన సంఘాలు, మళ్ళీ మేధావులు, కవులు అందరూ కూడా ముక్త కంఠంతో వెనుకబడ్డ ప్రాంతం, వెనుకబడ్డ రాష్ట్రం అని చెప్పేసి మరి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ కల్పించి మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా మరి కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి ఒకటికి పదిసార్లు మరి పెద్ద పెద్ద వ్యక్తులు కావచ్చు, కమ్యూనిస్టులు అన్ని చెప్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగున చేరినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా అఖిల భారతీయ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గా యువజన సంఘంగా దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ఏదైతే ఇవాళ.
దివంగత నేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి, తెలంగాణ రాష్ట్ర మాజీ ఎమ్మెల్సీ కీర్తిశేషులు స్వర్గీయ మహమ్మద్ ఫరీదుద్దీన్ జయంతి సందర్భంగా జహీరాబాద్లో ఆయన అభిమానులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఫరీదుద్దీన్ గారి అభిమానుల ఆధ్వర్యంలో జహీరాబాద్ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు, బాలింతలకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిజీ సందీప్, గోవర్ధన్ రెడ్డి, బాలిరెడ్డి నవీద్, నిజాం అలీ, మాజీ సర్పంచ్ నరేష్, మాజీ సర్పంచ్ రాజు, శ్రీనివాస్ నాయక్, జయరాజ్, బాలరాజ్, కవేలి కృష్ణ, ఇక్బాల్, వసంత్, బార్కత్, ముబీన్, రామానుజన్ రెడ్డి, ప్రటేష్ రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభిమానులు మాట్లాడుతూ దివంగత మహమ్మద్ ఫరీదుద్దీన్ గారు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న గొప్ప మానవతావాది అని కొనియాడారు. అనునిత్యం ప్రజల కొరకే తప్పించే మంచి నాయకుడని కోల్పోయాం. కుల మతాలకు అతీతంగా ప్రతి వ్యక్తికి నేనున్నానంటూ ధైర్యం చెప్పే మహోన్నతమైన వ్యక్తిని కోల్పోవడం తీరని లోటు అని వారు ఈ సందర్భంగా ఫరీదుద్దీన్ గారి సేవలను గుర్తు చేసుకున్నారు.
चांद रहेगा, फरीद साहब का नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, फरीद साहब का नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, फरीद साहब का नाम रहेगा, फरीद साहब अमर है, फरीद साहब अमर है, फरीद साहब अमर है, फरीद साहब अमर है, नाम रहेगा जब तक सूरज चांद रहेगा, फरीद साहब का नाम रहेगा, फरीद साहब अमर है, फरीद साहब अमर है, फरीद साहब अमर है, फरीद साहब अमर है, जब तक सूरज चांद रहेगा, फरीद साहब का नाम रहेगा।
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. నమస్తే.